ప్రియులారా, ఒకే కుటుంబంలో ఉండి ఒకరికి ఒకరితో ఏం సంబంధం లేనట్టుగా ఈరోజు మనుషులు జీవిస్తున్నారు. చాలా మంది క్రైస్తవులు అని చెప్తున్నారు, కానీ క్రీస్తుతో వాళ్ళకి సహవాసం లేదు, సన్నిహితం లేదు. దేవుడు ఎందుకు మానవుని సృష్టించాడు అంటే, ఆదామును సృష్టించిన తర్వాత ప్రతిరోజు దేవుడు ఆదాముతో సహవాసం చేశాడు. ఆయనతో సహవాసం చేయటానికి దేవుడు నిన్ను నన్ను సృష్టించాడు ప్రియులారా. కానీ మనుషులు దేవుడితో ఈ సహవాసములో లేరు. ఈరోజు నీ జీవితంలో ఈ సహవాసం ఉందా ప్రియ సహోదరి? ఈ సన్నిహితం నీ ప్రభుతో ఉందా? ప్రార్థన లేదు, దేవుడితో సహవాసం లేదు, దేవుడితో సమయం లేదు. ఇవన్నీ లేనప్పుడు నీ జీవితంలో అద్భుతం ఉండదు. అందుకే దర్శన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో, రెవలేషన్స్ 3:20లో మనం చూస్తున్నాము, నేను తలుపు యొద్ద నించున్నాను, నేను తలుపు తడుతున్నాను, తీస్తే నేను నీ యొద్దకు వస్తాను, నీవు నాతో నేను నీతో కలిసి మనం భోజనం చేస్తాము అని దేవుని వాక్యం తెలియజేస్తాం.